హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్కి దగ్గరలో ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేసేయండి. నెల్లూరు పరిధిలో మీ అందరి కోసం ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా సరే వాటి డీటెయిల్స్, వాటి వీడియోని ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అట్లాగే ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి, ఒక ground floor property, newly construction property. Property డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఎక్కడ కూడా మన వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. డీటెయిల్స్ ఒకసారి చూసేద్దామండి. 19 అంకణాల సైట్ అండి, 19 అంకణం సైటు. ఇందులో మీకు 18 అంకణాల వరకు కన్స్ట్రక్షన్ అండి. స్లాబ్ టు స్లాబ్ లెక్కలోకి వస్తుంది. 18 అంకణాల కన్స్ట్రక్షన్ విత్ మీకు car parking కూడా ఉందండి. car parking కూడా మీకు స్పేషియస్గా ఉంటుంది. ఇంటి ముందు మీకు 20 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. మనకు 20 ఫీట్ రోడ్డుకి మెయిన్ రోడ్ ఒక 150 మీటర్ల దూరంలో ఉంటుంది. ఆ మెయిన్ రోడ్డుకి 150 మీటర్ల దూరంలో మనకి హౌస్ అయితే వస్తుంది. ఇంటి ముందు 20 ఫీట్ రోడ్డు. లోపలంతా కూడా మీకు 2 BHK bedroom ఇచ్చారండి. 18 అంకణాల కట్టుబడి పూర్తిగా మీకు మొత్తం కూడా వుడ్ వర్క్ కావచ్చు, అట్లాగే POP ceiling కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా లుకింగ్గా ఉంది, చాలా బాగుంది. మంచి డిజైన్ వర్క్ తోటే ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. G+1 plan approval కూడా తీసుకొని ఉన్నారండి. మీరు పైన ఫస్ట్ ఫ్లోర్లో ఏదైనా ప్లాన్ చేయాలనుకుంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్లాన్ అప్రూవల్ కూడా మీకు G+1 అయితే తీసేసుకున్నారు అప్రూవల్ ప్లాన్. ఇట్లా డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయండి. ఇకపోతే మీకు పక్కా వాస్తుతోటే ఉంది ప్రాపర్టీ అయితే. పడమర వాకిల్లో ఉన్నటువంటి ప్రాపర్టీ, ఎక్కడ కూడా చిన్న మైనస్లు కూడా లేకుండా పక్కా వాస్తుతోటే చాలా గుడ్ లుకింగ్ తోటే మనకి ప్రాపర్టీ అయితే ఉందండి. చాలా బాగుంది ప్రాపర్టీ. వుడ్ వర్క్ అయితే ఎక్సలెంట్గా చేశారండి, చాలా బాగుంది వుడ్ వర్క్. ప్రాపర్టీకి కామన్గా వాష్రూమ్ కూడా ఇచ్చున్నారండి. బయట మీకు కామన్గా వాష్రూమ్ కూడా ఉంటుంది. ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోనైనా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చు. గవర్నమెంట్ బ్యాంక్ అయినా సరే, ప్రైవేట్ బ్యాంక్ అయినా సరే. క్లియర్ టైటిల్తో ఉంది. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి, ఎటువంటి ఇష్యూస్ లేవు, క్లారిటీగా ఉంది. మీరు డైరెక్ట్గా మీకు నచ్చిన బ్యాంక్కి మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి బీవీ నగర్ లొకేషన్ అండి. ఇక్కడ వాటర్ కూడా చాలా బాగుంటాయి, వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుంది, వాటర్కి ఇబ్బంది ఉండదు. ప్లస్ మీకు బీవీ నగర్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. నియర్ బై మెయిన్ రోడ్ అనమాట, అంటే లోపలికి వెళ్ళే సర్వీస్ రోడ్డు, మెయిన్ రోడ్ అంటే రోడ్డుకే వస్తుంది ప్రాపర్టీ, మెయిన్ రోడ్డుకి దగ్గరలో. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 1 కోటి 10 లక్షలు చెప్తున్నారండి. 1.10 CR చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదండి, ప్రైస్ తగ్గిస్తారు. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా ఓనర్ తోటే మాట్లాడవచ్చు ప్రైస్ గురించి. డైరెక్ట్గా నేను ప్రైస్ మీకు డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడిస్తాను. మ్యాక్సిమం ప్రైస్ అయితే తగ్గుతుందండి. ఎంతవరకు తగ్గుతుంది అనేది మీరు డైరెక్ట్గా వచ్చి మాట్లాడిన తర్వాత సిట్టింగ్లో నేను మీకు ప్రైస్ అనేది ఏర్పాటు చేస్తాను. అట్లాగే ప్రాపర్టీ మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని చూస్తుండండి. ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Bye.